అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను గోధుమ పిండితో చిప్స్ చేశానండి. ఇవి క్రిస్పీగా టేస్ట్గా చాలా బాగుంటాయి. మీరందరూ ట్రై చేయండి. ఇవి పిల్లలకు స్నాక్స్ బాక్స్లో వేయడానికైతే చాలా బాగా ఉపయోగపడతాయండి. చూడండి, దీనికి నేను ముందుగా గోధుమ పిండి, ఇందులో నేను వెన్నపూస కలుపుతున్నాను. మీరు కావాలంటే ఆయిల్ బాగా వేడి చేసి వేడి ఆయిల్ పిండిలో అయితే కలపండి. కానీ కంపల్సరీ అండి, ఆయిల్ కలిపితేనే మనకు చిప్స్ క్రిస్పీగా వస్తాయి, లేకపోతే రావు. నేను వెన్నపూస వేశాను కాబట్టి వేడి ఆయిల్ అయితే ఆ పిండిలో కలపట్లేదు. మీరు మైదా కావాలంటే మైదా తీసుకోండి, నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము, కొద్దిగా నువ్వులైతే వేశానండి. నువ్వులు మీ ఇష్టం, వేయాలనుకుంటే వేయండి, లేకపోతే లేదు. వట్టి ఉప్పు కారం వేసి మనము ఈ పిండి రెడీ చేసుకోవచ్చు చిప్స్కి. చూడండి, చివర్లో నేను కొద్దిగా ఆయిల్ అయితే వేశాను, ఎందుకంటే అంటుకోకుండా, చేతికి అంటుకోకుండా పూరి ఒత్తుకోవడానికి బాగుంటుందని చెప్పి కొద్దిగా ఆయిల్ అయితే వేశాను. చూడండి, ఈ పూరి బాగా చపాతీలాగా బాగా పల్చగా ఒత్తేసేయాలండి. అంటే చపాతీకి కొంచెం మందంగా ఒత్తుతాం కదా, దీనికి బాగా ఎంత పలచగా ఒత్తితే అంత బాగా వస్తాయి. అంటే నేను వెన్నపూస కలిపాను కాబట్టి కొంచెం మందంగా ఉన్న క్రిస్పీగానే ఉంటుంది చిప్స్, కానీ పల్చగానే ఒత్తుకోండి. చూడండి, ఇలా ఒత్తేసి దీన్ని కట్టర్ తోటి అన్నీ ఇలాగ కట్ చేసేసేయడమేనండి. ఇవి ఆయిల్లో ఫ్రై చేస్తే రెసిపీ రెడీ అయిపోయినట్టే. ఇవి చాలా ఈ రెసిపీ అయితే చాలా ఫాస్ట్గా తొందరగా అయిపోతుందండి. మనం ఆయిల్ పెట్టుకొని ఇవి రెడీ చేసుకోవచ్చు. ఆయిల్ కాగేలోపు ఇవి రెడీ అయిపోతాయి. చూడండి, ఇలాగ మనకు ఏ సైజ్ కావాలంటే ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను నేను. ఆయిల్ కూడా పెట్టేశాను స్టవ్ మీద. ఆయిల్ అయితే కాగుతుంది. ఆ కాగేలోపు ఇవి అన్నీ కట్ చేసి పెట్టుకోవచ్చు. త్వరగా అయిపోతుందండి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, పిండిలో కొద్దిగా ఆయిల్ అయితే, వేడి ఆయిల్ అయితే కలిపితేనే క్రిస్పీనెస్ వస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. చూడండి, ఆయిల్ అయితే కాగిపోయింది. ఈ చిప్స్ చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఆయిల్లో చిప్స్ అయితే వేసేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసేయడమే. ఇక ప్రాసెస్ ఏమీ ఉండదండి. దాదాపు అందరికీ తెలిసినవే, కాకపోతే ఒకటి రెండు కొన్ని కొన్ని టిప్స్ ఇందులో ఉంటాయి, అంతే తేడా. మీరైతే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
చూసారా ఎంత క్రిస్పీగా కనపడుతున్నాయో. మనం చూడగానే చెప్పొచ్చు అవి క్రిస్పీగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా అనేది. చూడండి, నువ్వులు కూడా మా పిల్లలు నువ్వులు నార్మల్గా అయితే తినరండి, ఇలాగా వేసేస్తే తినేస్తారు. అందుకని నేను ఇలా ట్రై చేస్తూ ఉంటాను. చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. మనం ఇంకా చిన్న సైజ్ కావాలన్నా చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ చేశాను, మీరు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మీరందరూ ట్రై చేస్తారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.